చూపిస్తున్నాను. ఇవన్నీ డైలీ వేర్, రోజువారీ చీరలు. డైలీ వేర్కి మనం ఎలా కట్టుకున్నా కూడా చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇదిగోండి. అసలు ఎట్ట నలిగినా కూడా అసలు నలగను కూడా నలగవు, అలా ఉన్నాయి చూడండి. అసలు మనం ఎట్టా అన్నా కట్టుకుని అసలు అంత మెత్తగా ఉన్నాయి చీరలు. మీకు కావాలంటే ఏ చీర కావాలంటే ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకోండి. కొంచెం ముందుకు కొంచెం. ఇది బ్లాక్ అండ్ రెడ్ వచ్చింది. ఇదేమో orange, light orange, dark orange రెండు కలిపి వచ్చింది కాంబినేషన్తో. ఏ చీర కావాలంటే ఆ చీర కావాలి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇది కలర్. కేవలం 200 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్. ఇది గ్రే కలర్ మీద మామిడి పిందెలు వచ్చి ఇలా బార్డర్ వచ్చింది. ఇవి మాత్రం 200 రూపాయలు. ఇక్కడ నుంచి 250 రూపాయలు. చూడండి, ఇది మామిడి పిందె వచ్చింది, మెరూన్ బార్డర్, ఇలా లైట్ గ్రీన్. ఫ్రీ షిప్పింగ్ 250 రూపాయలు. మీకు ఎంత మెత్తటి చీరలో అసలు మనకి ఏ ఎట్ట కట్టుకున్నా కూడా అసలు నలగను కూడా నలగవు చూడండి. 250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా green and yellow, blue, ruby, white, మూడు కలర్లో మ్యాచ్ చేయండి. ఇది ఒక కలర్. ఇది చంద్రకాంత విటాని బ్లూ. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ 250 రూపాయలు. మీకు ఇంత తక్కువలో ఎక్కడా దొరకవు చీరలు. చూడండి, ఇదేమో వంగపూ రంగు, చిన్న చిన్న పువ్వులు వచ్చినాయి.
ఇదంతే వైట్ అండ్ చిన్న చిన్న చుక్కలు ఉన్నాయి. అలాగే గులాబీ ఫ్లవర్స్ ఉన్నాయి. మీకు ఏ చీర నచ్చితే ఆ చీర స్క్రీన్ షాట్ తీసుకుని, ఈ చీర అయితే చూడండి ఎంత బాగుందో. ఇలాగా కాటన్ చీర చూపిస్తాను. వీటిలో ఏ కావాలన్నా మాత్రం 250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరన్నా చూస్తుంటే, అలాగే లైక్ చేయండి. ఈ కాటన్ శారీస్ చూడండి ఇలా వస్తాయి. ఇది బ్లౌజు చూసారా, బ్లౌజ్ ఎంత బాగుందో. ఇంత ఇంత మంచి క్వాలిటీ ఎక్కడా దొరకదు చూడండి. ఫోటో ఇలా వస్తుంది, ఒకసారి చూడండి. ఇలా 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏ కలర్ మీకు కలర్ చూపిస్తాను, ఏ కలర్ కావాలంటే ఆ కలరు వాట్సాప్ తీసి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది ఒక కలరు. మీకు అన్నింటికి ఫోటో చూపిస్తాను. ఇదొకటి, ఇది ఫోటో చూడండి. ఈ ఫోటో చూస్తే మొత్తం చీర అంతా అర్థమైపోయింది. ఇదొకటి, ఇదొక కలరు. మీకు ఇందులోనే ఫోటోలు ఉన్నాయి చూడండి. దేనికి కావాలంటే దానికి అన్నింటికి ఫోటోలు ఉన్నాయి. బ్లౌజ్ ఇందులోనే ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ 550 రూపాయలు. చూడండి ఒకసారి చూడండి, పళ్ళు కానీ బార్డర్ కానీ ఎంత లుక్ వచ్చిందో. మామిడి పిందెలు ఉన్నాయి, చిన్న చిన్న మామిడి పిందెలు. ఇది చూడండి, గ్రే అండ్ బ్లూ కలర్. చీర ఎంత బాగుంది. ఫోటో చూడండి ఒకసారి. మీకు ఇప్పుడు కాబట్టి ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ఈ రేటుకి వస్తున్నాయి. అదే సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఇదే చీర 700 రూపాయలు కూడా వెళ్ళిపోద్ది.
చూడండి ఒకసారి. ఈ చీర అయితే అసలు ఎంత క్లాస్గా ఉంటుందో కట్టుకుంటే. చూడండి. ఇప్పుడు చూపించినవన్నీ 550 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్, ప్యూర్ కాటన్ చీర. అవి ఈ వేరే టైప్, వాటికన్నా ఈ క్వాలిటీ బాగుంటుంది. ఈ ఫోటో చూడండి, ఈ టైప్ వస్తుంది. Red and grey colour combination చూడండి ఒకసారి. ఈ 600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరన్నా చూస్తుంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, క్లిక్ చేయండి. ప్రతిదానికి ఫోటో వస్తుంది. బ్లౌజ్ చీరలోనే శారీలోనే ఉంటుంది. చూడండి ఒకసారి. ఉన్నారు. గ్రీన్ కలరు, అలాగే లైట్ గ్రే కలరు. చూడండి. ప్రతిదానికి ఒక చీరకి ఒక చీరకి సంబంధం లేదు. కూడా చూడండి. ఇది కూడా పెసర రంగు కలరు, అలాగే మెరూన్ మామిడి పిందెలు వచ్చినాయి. బార్డర్ కూడా చూడండి, రంపో టైప్ వచ్చింది. ఇలాగే ఇప్పుడైతే ఈ ఆఫర్ ఉంది. అదే సమ్మర్ స్టార్ట్ అయిందంటే చీరలో ఇంకా డబల్ రేట్ అయిపోయినా ఆశ్చర్యపోవసరం లేదు. అదే ఇప్పుడు బుక్ చేసుకుంటే మీకు చౌకగా వచ్చినట్టే. చూడండి. ఇది డార్క్ గ్రీన్, అలాగే రూబీ బార్డర్ వచ్చింది, చిన్న చిన్న తీగలు వచ్చినాయి, అలాగే ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. ఒకసారి చూడండి. ఫోటో ఎలా వస్తుంది?
చూడండి, ఇవన్నీ ఇంతే. ఫోటోలు చూసుకోండి ఒకసారి. ఇది రెడ్ కలరు, అలాగే అది ఇంకా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. వేసి ఈ చీరలు మాత్రం 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఈ చీర చూడండి, ఈ చీర అయితే ఎంత బాగుందో ఒకసారి చూడండి. కట్టుకుంటే అసలు ఎంత లుక్ వస్తాయి అంటే అంత లుక్ వస్తాయి. సమ్మర్లో ఎక్కడికైనా కట్టుకెళ్ళినా కూడా మనకి అసలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఒకసారి చూడండి. బ్లౌజ్ చూడండి, గ్రే కలరు, అలాగే బార్డర్ చూడండి. ఇదేమో చిన్న చిన్న చుక్కలతో వచ్చింది బ్లౌజు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మంచి మంచి కలెక్షన్ ఉంది, ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ ఇలాంటి కలెక్షన్ మళ్ళీ వస్తుందంటే చెప్పలేము. ఈ కలెక్షన్ అయితే రాదు, వేరే కలెక్షన్ అయితే ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, లైట్ పిటాని బ్లూ, అలాగే గోల్డ్ ప్రింట్తో వచ్చింది. ప్యూర్ కాటన్ శారీ, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి, ఇది లైట్ అమోఘం కలరు, అలాగే చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయి. మీ ఫోటో చూడండి, మీకే తెలిసిపోద్ది ఎలా ఉందో. ఇది చూడండి, ఈ శారీ చూసారా, అసలు ఈ శారీ పళ్ళు కూడా ఎలా ఉందో శారీ చూడండి. మీకు కాటన్ శారీస్ ఏ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ 650 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే.
మీకు ఇప్పుడు దాకా బ్లౌజ్ లేని చూపించాను కదా, ఇప్పుడు బ్లౌజ్ ఉన్నాయి చూపిస్తాను. చూసారా? ఈ శారీస్ చూడండి, ఈ డైలీ వేర్ శారీస్. Daily wear saris, free shipping 350 రూపాయలు. వీటిలో బ్లౌజ్ ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా 350 రూపాయలు. ఇది రెడ్ అండ్ గ్రీన్ వచ్చింది. ఆల్ ఓవర్ ఇండియా 350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. వాట్సాప్, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ చూడండి. అసలు ఎంత మంచి మంచి శారీస్, మీరు గంటలు గంటలు షాపింగ్ చేసినా కూడా దొరకవు. అలాంటి కలెక్షన్ తెచ్చాం. 350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. చూడండి ఒక్కసారి, ఇంత మంచి కలెక్షన్ మీకు ఎక్కడ దొరకదు. 350 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇది గ్రీన్ అండ్ వైట్, రెడ్ మూడు కాంబినేషన్. చూడండి. అసలు ఒకసారికి ఒకసారికి సంబంధం లేదు, అలాంటి కలర్స్ ఉన్నాయి మొత్తం. చూడండి ఒకసారి.
350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ శారీ చూసారా, అసలు ఎంత బాగుందో, అసలు కట్టుకుంటే ఎంత క్లాస్గా ఉంటాయో. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి. ఈ శారీ చూడండి. ఈ శారీ చూడండి. ఇంత మంచి కలెక్షన్ మీకు గంటలు గంటలు తిరిగినా ఎక్కడ తిరిగినా కూడా ఇలాంటి శారీస్, ఇంత ఇంత మెత్తటి శారీస్ చూడండి ఒకసారి. 350 రూపాయలకి రావటం అనేది చాలా కష్టం. మీరు ఒకసారి ఇంకోసారి చూపిస్తున్నాను. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఒకసారి చూడండి. ఇంక వీటిల్లో ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. బాయ్. మళ్ళీ వారం పెడతాను.